అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం పదవ రోజుకి స్వాగతం. మొదటి ప్రకరణం జీవితము. పదకొండవ అంశం తల్లి అలగమ్మ, తమ్ముడు నాగసుందరముల రాక. రెండవ కొడుకును వదిలి ఇంట్లో ఉండటానికి అలగమ్మకు మనస్సు అంగీకరించలేదు. పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్ నెలలో తన మనవడు వెంకటరామన్ పుట్టువెంట్రుకల్నిచ్చే మొక్కు తీర్చడానికి నాగసుందరంతో తిరుపతికి వెళ్ళింది. తిరుగు ప్రయాణంలో అరుణాచలంలో తాను ఆగిపోయింది. మహర్షితో విరూపాక్ష గుహలో ఉండసాగింది. సంసారాన్ని త్యజించింది. ఈశ్వర లీలలు అద్భుతం కదా. ఆశ్రమంలో శిష్యులు కూడా ఆమె ఉండటానికి తమ అంగీకారాన్ని తెలిపారు. విరూపాక్ష గుహ చిన్నదిగా ఉండటం వల్ల నూతనంగా కొండపై నిర్మించిన స్కందాశ్రమానికి అందరూ తరలి వెళ్ళారు. స్కందాశ్రమ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. విరూపాక్ష గుహకు పైన కొండపైన కొంత దూరంలో ఒక జలధార ఉంది. అది నిరంతరం స్రవిస్తూ ఉంటుంది. దాని చెంత నివాసం ఉంటే బాగుంటుందని భక్తులు తలిచారు. పంతొమ్మిది వందల పదిహేను పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలో ఆ ప్రాంతాన్ని బాగుచేసి ఒక భవనాన్ని శిష్యులు తయారు చేశారు. చుట్టూ తోట వేశారు. ఆశ్రమమంతా నారికేళ వృక్షాలతో, మామిడి వృక్షాలతో నిండి ఊరి నుండి చూసేవారికి అతి మనోహరంగా కనిపించేది. గిరికి అది హృదయంలా అనిపించేది. ఆ భవనంలో వంటకు, ఉండటానికి రెండు గదులు, ముందు వసారా ఉన్నాయి. ఆశ్రమ నిర్మాణం చేసిన శిష్యుడు కందస్వామి. అతని పేరును మరియు శ్రీ రమణులు స్కందావతారమని అందరి విశ్వాసం కాబట్టి దానికి స్కందాశ్రమము అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ వరకు భగవానులు అందులో ఉన్నారు. తల్లిని అరుణాచలంలో వదిలి నాగసుందరం తిరువెంగాడు వెళ్ళాడు. తన కొడుకుని నెల్లియప్పయ్యర్ భార్య వద్ద వదిలి రావడం చేత ఒంటరివాడై ఎన్నో అవస్థల పాలయ్యాడు. అటువంటి సమయంలో అరుణాచలం నుండి నారాయణరెడ్డి అనే భక్తుడు నాగసుందరం ఇంటికి వచ్చాడు. అలగమ్మ అవసాన దశలో కొడుకులిద్దరూ తన కళ్ళెదుట ఉండాలని కోరుకుంటోందని, అది చెప్పటానికే తాను వచ్చానని తెలియజేశాడు నారాయణ రెడ్డి. తల్లి కోరికపై నాగసుందరం పంతొమ్మిది వందల పదిహేడు జూలైలో అరుణాచలం వచ్చాడు.
భగవాన్ బంధువులు అంటే ఉదాసీనంగా ఉంటారని గ్రహించటం వల్ల నాగసుందరం మొదట్లో గంభీరం శేషయ్య గారింట్లో, ఆ తర్వాత ఊరిలో ఉన్న సత్రంలో భోజనం చేసేవాడు. ఒక భక్తునిలా మాత్రమే మహర్షిని దర్శించి వెళ్ళేవాడు. మహర్షి బోధలు అవగాహన చేసుకున్నవాడవడం వల్ల తానిప్పుడు సన్యసించి కాషాయ వస్త్రాలు ధరించాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నిరంజనానంద అనే నామాన్ని స్వీకరించాడు. భిక్ష చేసుకునేవాడు. ఆశ్రమ శిష్యులకు అది బాధ కలిగించింది. వారు కూడా నిరంజనానంద స్వామిని ఆశ్రమంలో ఉండడానికి అంగీకరించారు. శ్రీ రమణుల ముత్తాత కాలంలో ఒక సన్యాసి ఇచ్చిన శాపం శ్రీ రమణులతో ఆగక వారి తల్లిని తమ్ముణ్ణి కూడా సన్యసింపచేసింది. ఈ ముగ్గురు ఒకే ఆశ్రమంలో బంధుత్వ భావం లేకుండా ఉండటం ఊహాతీత విషయం. ఈశ్వర అనుగ్రహమే అలా శాపరూపం దాల్చిందనడంలో సంశయం లేదు. అలగమ్మ వయస్సు మీరినదవటం చేత రమణులను ఒక్క క్షణమైనా విడిచి వెళ్ళేది కాదు. చివరికి కూతురు అలమేలు గృహప్రవేశానికి రమ్మని ఆహ్వానించినా ఆమె వెళ్ళలేదు. కనీసం ఒక్కసారి కాలు పెట్టి వెళ్ళమని ఆ కూతురు ఎంతో బ్రతిమాలింది. తీరా అక్కడికి వెళ్ళాక తనకు జబ్బు చేస్తే ఎలా అన్న భయం ఆమెను వెంటాడేది. ఈ కొడుకు చేతుల్లోనే పోవాలి అనేది ఆమె కోరిక. అందుకే రానని కూతురుకు చెప్పింది. ఈ శరీరాన్ని రక్కెస పొదల్లో విసిరి పారేసినా సరే నీ చేతుల్లోనే అంతమొందాలి అని చెప్పేది అలగమ్మ శ్రీ రమణులతో. అలగమ్మ వచ్చిన కొత్తల్లో వంట చేసేవారు కారు. ఎచ్చమ్మ, మొదలియారుపాటి అనే భక్తులు తెచ్చినవి తినేవారు. విరూపాక్ష గుహలో నీటి సౌకర్యం లేకపోవటం వల్ల తల్లికి ఇబ్బందిగా ఉండేది. అందువల్ల భగవాన్ భక్తులతో కలిసి స్కందాశ్రమ జలధారకు వెళ్ళి స్నానం చేసి తల్లికి రెండు పెద్ద కమండలాలతో నీళ్లు తెచ్చేవారు. ఆమె చిన్న బట్ట కట్టుకుని కూర్చుంటే ఆ నీటిని గుమ్మరించేవారు. ఎవరో ఒకరు ఆమె బట్టని ఉతికి తెచ్చేవారు. అలగమ్మ ఒక రోజున భగవానికి జంట అప్పడాలంటే ఇష్టమని దానికి కావలసిన వస్తువులను మొదలియారుపాటి ఎచ్చమ్మలతో తెప్పించింది. అప్పడాల పిండిని తయారు చేసి, నాయనా, అప్పడాలు ఒత్తి నాకు సహాయపడతావా అని అడిగింది. అన్నీ వదిలి వచ్చినా ఆమెకు ఇంకా జిహ్వాచాపల్యం ఉందని దాన్ని తొలగించి వైరాగ్యభావం కలిగించాలన్న తలంపుతో, దొరికింది తిని పడి ఉండక ఇవన్నీ ఎందుకు? నేను చెయ్యను. నీవు చేసినా తినను. అన్నీ నువ్వే చేసుకో, నువ్వే తిను అని ఖండితంగా చెప్పారు స్వామి. అయినా వదలక ఆమె పిలుస్తూ ఉంటే, అమ్మా, నీ అప్పడాలు నువ్వు ఒత్తుకో, నా అప్పడాలు నేనొత్తుకుంటాను అని చెప్పి కాగితం కలం పుచ్చుకొని ఆమె పక్కనే కూర్చుని అప్పడపు పాట రాశారు. ఆమెకు పాటలంటే పంచ ప్రాణాలు. భగవాన్ పాట వింటూ అప్పడాలు చేసింది. ఆ పాట పూర్తయ్యేసరికి ఆమె అప్పడాలు చేయటం కూడా పూర్తయింది. అప్పుడు భగవాన్, నేను ఈ అప్పడం తింటాను, నువ్వు అవి తిను అన్నారు. ఆ అప్పడపు పాట శ్రీ రమణులు అరవంలో రాశారు. దానిని భక్తుడు శ్రీ ప్రణవానందులు తెలుగులోకి అనువాదం చేశారు. ఈ పాట విశిష్టతను భగవాన్ భావి కాలంలో భక్తులకు ఈ విధంగా చెప్పారు. ఈ అప్పడపు పాట రాసిన తరువాత ఒకరోజు అందరం గిరి ప్రదక్షిణకు బయలుదేరాం. స్వామి, అప్పడపు పాట అర్థం చెప్పండి అన్నారు ఒకరు. సరే అంటూ ఆరంభించాను. తానుగాని పంచకోశ క్షేత్రమునందు అన్న వాక్యానికి భగవద్గీత మొదలైన వేదాంత గ్రంథాలలో ఉన్న ప్రమాణాలన్నీ చెప్పాను. అలాగే ప్రతి పాదానికి ఎన్నెన్నో ప్రమాణాలు చెప్తూ వివరించాను. ప్రదక్షిణ ముగించి విరూపాక్ష గుహకు వచ్చేశాం. తత్వసారమంతా ఆ ఒక్క పాటలోనే ఇమిడి ఉందన్నమాట. సరిగ్గా వ్యాఖ్యానిస్తే అదే పెద్ద గ్రంథమవుతుంది. భగవాన్ తల్లి మెల్లమెల్లగా వంట చేయటం ప్రారంభించింది. భగవాన్ ఎంత ఖండించినా ప్రయోజనం లేకపోయింది. అబ్బాయికి ఆ కూర ఇష్టం, ఈ కూర ఇష్టం అంటూ కొండంతా తిరిగి ఏవేవో తెచ్చి వండేది. సాంప్రదాయక కుటుంబం అవటం వల్ల ఆమెకు మొదటి నుండి మడి ఆచారం ఎక్కువ. ఇది అక్కడ కూడా పాటించటానికి చూసేది. మడి మైలభావాలను ఆమె మనసులో నుంచి తొలగించటానికి అనేక సందర్భాలలో సమత్వం గల భగవాన్ పరిహాసంగా మాట్లాడేవారు. ఒకసారి భక్తురాలు తేసూరు అఖిలాండమ్మ అనే ఆవిడ తినుబండారాలేవో తెచ్చి భగవాన్ ముందుంచి తినమంది. భగవాన్ తీసుకుంటూ తల్లిని కూడా తినమన్నారు. నువ్వు తింటున్నావుగా చాలులే అందామె కోపంతో. అప్పుడు భగవాన్, అందరితో కలిసి ఉండాలి, అది కుదరకపోతే ఇంటికి వెళ్ళడం ఉత్తమం. సమత్వం ఆధ్యాత్మిక విద్యకు మొదలు చివర కూడా అంటూ సమర్థించారు. స్కందాశ్రమంలో ఉండే రోజుల్లోనే ఒక మాలవాడు కట్టెల మోపు తెచ్చేవాడు. భగవాన్ తల్లితో, ఆయనకు భోజనం పెట్టు అనేవారు.
మడి ఆచారం వదిలేసి తాను తినకుండా తన కొడుకు కూడా తినకుండా వాడికి పెట్టడానికి చాలా బాధపడేది అలగమ్మ. ఎందుకు మనిషికి మనిషికి మధ్య భేదం? వాడు బ్రాహ్మణుడని, వీడు మాలవాడని అందర్నీ భగవంతుని రూపంగా చూడలేవా అని మందలించేవారు స్వామి. ఒక్కోసారి ఆమెను హాస్యం పట్టించడానికి, అమ్మా, నీ మడిబట్టను ఆ మస్తాను తాకాడు, వంట పాత్రను మాలవాడు ముట్టుకున్నాడు, మరి మైల వస్త్రంతో ఎలా భోంచేస్తావు అనేవారు. అలగమ్మకు ఉల్లిపాయలు ములక్కాడలంటే ఇష్టం లేదు. వాటిని తినేది కాదు. ఒక రోజున భగవాన్ ఒక ఉల్లిపాయ చేత్తో పట్టుకుని దాని వంక చూస్తూ, ఓ ఉల్లిపాయ, చూడటానికి ఇంత చిన్నదానివి, మా అమ్మ మోక్షానికి వెళ్ళేటప్పుడు ఉల్లిపాయ పర్వతంగా అడ్డు వస్తావు కాబోలు అని మరోసారి ములక్కాయ పట్టుకొని, అమ్మకు ములక్కాయల మహారణ్యం అడ్డవుతుందేమో మోక్షానికి వెళ్ళేటప్పుడు అంటూ వ్యంగ్యంగా నవ్వేవారు. భగవాన్ ఏమి చేసినా తల్లిలో మార్పు తేవటానికి మందలింపు ధోరణిలో అనేవారు. ఇంకా ఆమెకు రమణులు తన కొడుకనే భావం గాఢంగా ఉండేది. తన ఆధిక్యతను చూపబోయే సందర్భంలో కూడా వారు తీవ్రంగా మందలించేవారు. తనను కొడుకు చులకన చేస్తున్నాడని బాధపడేది. నాకు అందరూ తల్లులే, నీ ఆధిక్యమేమిటి అనేవారు భగవాన్. వారి నిరాదరణకు దుఃఖపడేది అలగమ్మ. భగవాన్, అమ్మ ఏడుస్తున్నా మాట్లాడవా అని భక్తులు ప్రార్థిస్తే, ఏడవని, ఎంత ఏడిస్తే నాకంత సంతోషం, ఇంకా ఎంత ఏడవాలో అనేవారు భగవాన్. తల్లి పట్ల భగవాన్ ప్రవర్తించే తీరు విభిన్నంగా ఉండేది. ఆమెను పెత్తనం వహించే తల్లిగా కాకుండా ఒక సాధకురాలిగా, ఒక భక్తురాలిగా మాత్రమే చూసేవారు. ఒక్కోసారి భక్తుల ఎడ చూపే చనువు కూడా ఆమె పట్ల చూపేవారు కాదు. సన్యసించి తననే నమ్మి వచ్చిన తల్లిని ఈ విధంగా తక్కువ చేసి చూడటం భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగించేది. కానీ లోతుగా చూసినట్లయితే బాహ్యంగా ఆమె పట్ల చూపిన కాఠిన్యం ఆమెలోని అహంకార మమకారాలను తొలగించటం కోసమే.
ఆమెను క్రమక్రమంగా పక్వం చేయడం కోసమే భగవాన్ అలా ప్రవర్తించేవారు. మెల్లమెల్లగా ఆమెకు స్వామి బోధ అవగాహన కాసాగింది. తాను కూడా స్వామి భక్తులలో ఒకతెననే భావం ఏర్పడింది. ఒకనాడు ఆమెకు స్వామి జ్యోతిరూపంగాను, మరొక మారు శివుని వలె కనిపించారు. స్వామి సన్నిధిలో కడతేరాలి అన్న భావం ఆమెకు బలీయంగా ఉండేది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తిరువన్నామలైలో ప్లేగు వ్యాధి బాగా ప్రబలింది. సేవకులు, శిష్యులు భయంతో స్కందాశ్రమం వదిలి వెళ్ళిపోయారు. స్వామి పరిచారకుడు అన్నామలై స్వామి ప్లేగు వ్యాధితో మరణించాడు. అలాంటి క్లిష్ట సమయంలో చిన్నతనం నుండి భక్తిభావం గల కుంజుస్వామి అనే భక్తుడు స్వామి సన్నిధికి వెళ్ళాడు. అల్లంత దూరం నుంచే అతని రాక గమనించి భగవాన్ సంతోషంతో తల్లికి అతన్ని చూపిస్తూ, అమ్మా అదిగో వస్తున్నాడు చూడు, మనకు సేవ చెయ్యటానికి ఎవరూ లేరే అని దిగులు పడ్డావు కదా అన్నారు. అలా అరుణాచలేశ్వరుడు పరిచారక లోపం లేకుండా చేశాడు. ఆనాటి నుండి కుంజుస్వామి శ్రీ రమణులు నిర్యాణమయ్యే వరకు వారి పాదాలకు అంకితమైపోయాడు. ప్లేగు భయం తొలగిన తర్వాత అధిక సంఖ్యలో భక్తులు రావటం మొదలైంది. వృద్ధాప్యం వల్ల అలగమ్మకు తరచూ సుస్థి చేసేది. అటువంటి సమయంలో కుంజుస్వామి ఆమెకు చేసిన సేవలు మాటలతో చెప్పలేం. మాస్టర్స్, తరువాతి భాగాన్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ వరంగల్ నవీన్.